ప్రెషింగ్ చేస్తే సరిపోయేదానికి బోర్ పనికిరాదనుకుని కొత్త బోర్లు వేసుకుని డబ్బులు నష్టపోయిన వారు చాలా మంది ఉన్నారండి. అసలు ప్రెషింగ్ అంటే ఏంటిది, ప్రెషింగ్ లో ఎన్ని రకాలు ఉంటాయి, ప్రెషింగ్ అనేది ఎప్పుడు చేస్తారు అనే దాని గురించి వీడియోలో చెప్తాను. Welcome to Star Borewells Mancherial. ముందుగా ప్రెషింగ్ అంటే సింపుల్ గా చెప్పాలంటే బోర్ లో ఉన్న మొత్తాన్ని కూడా ఎయిర్ ద్వారా బయటికి తీసుకురావడాన్ని ప్రెషింగ్ అంటామండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పైప్ ప్రెషింగ్, అలాగే ఇంకోటి రాడ్ ప్రెషింగ్. అనేది ఎప్పుడు చేస్తారంటే బోర్లోని వాటర్ మురికిగా రావడం లేదా ఎర్ర నీళ్ళలాగా రావడం, అలాగే కొన్ని సందర్భాలలో సెప్టిక్ ట్యాంక్ వాటర్ లేదా డ్రైనేజ్ వాటర్ అనేటివి బోర్లోకి లీక్ అయ్యి బోర్ నీళ్ళు అనేటివి దుర్వాసనగా రావడం, మరీ ముఖ్యంగా హాఫ్ కేసింగ్ బోర్లలో అయితే మట్టి అనేది కూరుకుపోయినప్పుడు ప్రెషింగ్ అనేది చేస్తామండి. ప్రెషింగ్ అనేది బోర్లో ఉన్న వాటర్ ని లేదా మట్టిని క్లియర్ చేసుకోవడానికి తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. కానీ కొంతమంది బోర్ వేసే వ్యక్తులకు సమస్య మీద సరైన అవగాహన లేకుండా కొత్త బోర్ వేయించుకోమని బోర్ ఓనర్లకు తప్పుడు సూచనలను ఇవ్వడం ద్వారానో, లేదా కొంతమంది సరైన సలహాలను ఇచ్చినా సరే లేదు మేము కొత్త బోరు వేసుకుంటామని కొత్త బోరు వేసుకున్నప్పుడు బోర్ యజమానులు ఎవరైతే ఉన్నారో చాలా డబ్బుల్ని నష్టపోయిన సందర్భాలు చాలా ఉన్నాయండి. కాబట్టి సరైన వారి సలహాలు తీసుకోండి, ఆ సలహాలను కూడా పాటించండి. మరి పైప్ ప్రెషింగ్ అనేది ఎప్పుడు చేస్తారు, అలాగే రాడ్ ప్రెషింగ్ అనేది ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు ఏ టైప్ ఆఫ్ ప్రెషింగ్ అనేది చేయించుకోవాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. స్టార్ బోర్వెల్స్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా సరే బోర్వెల్ గురించి కింద కామెంట్ చేయండి, వీలైనన్ని వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.